చెప్తున్నా, ఈ వీడియోలో కొంచెం మనసిప్పి మాట్లాడాలనుకుంటున్నా. తనూజ కళ్యాణ్ గురించి ఒక నింద అయితే వేశారు. ఆ నింద గురించి, ఆ తర్వాత బీబీ జోడీలో సండే ఎపిసోడ్లో ఏం జరిగింది, పింకీ అండ్ మణికంఠ వాళ్ళిద్దరూ ఏడవటానికి గల కారణం ఏంటి, నేహా చేసిన ఓవర్ యాక్షన్ ఏంటి, మానస్ అండ్ సృష్టి అసలు వీళ్ళు ట్రోఫీ గెలుస్తారా లేకపోతే ఎలిమినేట్ అయిపోతారా, మొత్తం మాట్లాడుకుందాం ఉన్నది ఉన్నట్టు, ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనూజ కళ్యాణ్ గురించి చేస్తున్న నింద అయితే నాకైతే అస్సలు నచ్చలేదు మామ. మీరు తనూజ ఫ్యాన్ అయినా కళ్యాణ్ ఫ్యాన్ అయినా ఆ లైక్ బాక్స్ బద్దలయ్యేటట్టు లైక్ చేయండి. చూద్దాం ఎంతమంది లైక్ చేస్తే, ఒకటే చెప్తున్నా, ఎంతమంది లైక్ చేస్తే అంతమంది వీళ్ళ ఫ్యాన్స్ ఉన్నారు అని ప్రతి ఒక్కరికి తెలియాలా. మీరు తెలిసేలా ప్రతిసారి చేస్తున్నారు, ఇప్పుడు కూడా చేయండి, ఓకేనా. నన్ను చాలా మంది అడుగుతున్నారు, ఏంటి బ్రో లైకులు వస్తున్నాయి, తనూజ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారని. ఉన్నారు, అందుకే వస్తున్నాయని గర్వంగా చెప్పుకుంటున్నా. మీరు లైక్ చేయండి, ఓకేనా. ఏంటంటే ఏమీ లేదు మామ, ఇప్పుడు ఆర్మీ పవన్ కళ్యాణ్ అగ్ని పరీక్ష సీజన్లో, ఓకేనా, వాళ్ళు సన్నజాజి అనే సాంగ్ ఒకటి చేశారు. ఎవరు? షాకిబు అండ్ కల్కి. ఆ అగ్ని పరీక్ష కంటెస్టెంట్ల వరకే ఆ సాంగ్ రిలీజ్ చేయడానికి వెళ్ళారు. కానీ ఇక్కడ కొంతమంది ఏం మాట్లాడుతున్నారు, తనూజ సెలబ్రిటీ కాబట్టి, ఓకేనా, తనూజ సెలబ్రిటీ కాబట్టి వెళ్ళి అగ్ని పరీక్షలో ఉన్న కామనర్స్ని ఎంకరేజ్ చేయలేదు అది ఇది అంటున్నారు. అక్కడ మీరు గమనిస్తే తనూజ ఒక్కటే కాదు, ఇంకా ఎవరు సెలబ్రిటీలు రాలేదు. అక్కడ జరిగింది ఏంటి, వాళ్ళు ఎలా మాట్లాడుకున్నారు, ఓన్లీ కామనర్సే దాన్ని రిలీజ్ చేద్దాం, ఆ సాంగ్ని కామనర్స్ని ఎంకరేజ్ చేద్దామని కామనర్స్గా Demon Pavan and army Pawan Kalyan ఇంకా కొంతమంది గ్యాదర్ అయ్యి, ఓకేనా, ఇంకా కొంతమంది గ్యాదర్ అయ్యి ఆ సాంగ్ అయితే రిలీజ్ చేశారు. దానికి తనూజాకి గల కారణం ఏంటి, నాకు ఒకటే చెప్తున్నా. ఇప్పుడు ఆర్మీ పవన్ కళ్యాణ్ వెళ్ళి రిలీజ్ చేశారు కదా, నేను గర్వంగా చెప్పుకుంటున్నా ఆర్మీ పవన్ కళ్యాణ్ది మంచి మనసురా, ఇలా ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తాడ్రా అని నాకు అనిపిస్తుంది. కానీ తనూజాని ఎందుకు తిడుతున్నారు? ఇప్పుడు వాళ్ళు పిలవందే, ఓకేనా, వాళ్ళు పిలవందే అక్కడ ఏమనుకున్నారు, కామనర్స్ అందరం దాన్ని రిలీజ్ చేద్దామని వాళ్ళు అనుకుంటుంటే ఇక్కడ తప్పు ఎవరిది, తనూజ తప్పు ఎలా అవుతుంది? అవ్వదు కదా. అవ్వని చోట కూడా తనని నెగిటివ్ చేయాలని చూస్తున్నారు కదా. ఇదే మీ దౌర్భాగ్యం, ఇదే మీ పిఆర్ స్టంట్లా నేను గట్టిగా మనసు విప్పి మాట్లాడాలంటున్నా, మాట్లాడుతున్నా కూడా, ఓకేనా. ఇప్పుడు అదే తనూజ ఒక కామనర్ని ఎంకరేజ్ చేయాలనుకోకపోతే బిగ్ బాస్లో కళ్యాణ్ పడాలని ఎందుకు ఎంకరేజ్ చేస్తుంది, ఒక ఫ్రెండ్గా ఎలా ట్రీట్ చేస్తుంది? డైరెక్ట్ క్వశ్చన్, ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, దీనికైతే మీరు కామెంట్ పెట్టండి మామ. ఈ పాయింట్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఇప్పటికైనా లైక్ బాక్స్ బద్దలు కొట్టండి. మరి అదే కళ్యాణ్ పడాలని బిగ్ బాస్లో ఎంకరేజ్ చేసింది కదా, బయటకు వచ్చిన తర్వాత అదే షాకిబ్ని ఎందుకు ఎంకరేజ్ చేయదనుకుంటున్నారు? అందరినీ ఎంకరేజ్ చేస్తుంది. కాకపోతే అక్కడ జరిగిన సినారియో వేరు, వాళ్ళు అనుకున్న కాన్సెప్ట్ వేరు. ఓన్లీ కామనర్సే రిలీజ్ చేద్దాం, ఇది కామనర్స్ చేసిన సాంగ్ కాబట్టి అందుకని కామనర్సే, ఓకేనా. అందువల్ల ఒక్క సెలబ్రిటీ కూడా లేరు. ఒకవేళ బిగ్ బాస్ 9లో నుంచి ఏదైనా సెలబ్రిటీ వచ్చి, రీతు చౌదరి కానీ ఇలా ఎవరైనా వచ్చి తనూజ రాకపోతే అప్పుడు మనం గట్టిగా మాట్లాడాలా, ఓకేనా. ఇమాన్యుల్ వచ్చి ఇలా కొంతమంది వచ్చి తనూజ రాకపోతే గట్టిగా మాట్లాడాలా. కానీ అక్కడ తనూజాకి ఎలాంటి సంబంధం లేదు కదా, ఓన్లీ కామనర్స్ వచ్చారు, కామనర్సే రిలీజ్ చేశారు, ఓకేనా. ఇందులో తనూజాని తప్పు పడితే మాత్రం తాట తీసి వదిలేయటమే, ఒకటే పాయింట్ చెప్తున్నా. ఆ తర్వాత బీబీ జోడీలో సండే ఎపిసోడ్లో ఏం జరిగిందంటే ఒకటే చెప్తున్నా మామ, పింకీ అండ్ నాగమణికంఠ చింపి పడేశారు. ఒకటే చెప్తున్నా, వాళ్ళకి తక్కువ స్కోర్ ఇవ్వడం నాకైతే అస్సలు నచ్చలేదు. శేఖర్ మాస్టర్ గారు కూడా లేచి, ఓకేనా, మాస్టర్ గారు కూడా లేచి క్లాప్స్ కొట్టే అంత పర్ఫార్మెన్స్ వాళ్ళు చేస్తే విశ్వ అండ్ నేహ వాళ్ళకి 6 పాయింట్లు అయితే ఇచ్చారు మామ. నాకైతే అస్సలు నచ్చలేదు. గోల్డెన్ సీట్లో ఎవరు కూర్చున్నారో కూడా చెప్తా, నిన్న టాప్ స్కోరర్ ఎవరో కూడా చెప్తా, ఓకేనా. విశ్వ అండ్ నేహ 6 పాయింట్లు ఇచ్చారు, అస్సలు నచ్చలేదు. అదే పింకీ, ఓకేనా, అదే పింకీ విశ్వాకి నేహాకి 9 పాయింట్లు ఇచ్చింది. ఒక్క పాయింట్ అక్కడ స్టేజ్ అది ఎక్కేటప్పుడు కొంచెం డల్ అయింది, ఆ ఒక్క పాయింట్ కట్ చేసినందుకు నేహ అయితే గుక్క పెట్టి ఏడ్చింది, ఓకేనా. అంత ఫీల్ అయింది కదా నేహ, చాలా కష్టపడ్డాను మేడం, 10కి 10 రావాలని ఈ పర్ఫార్మెన్స్కి అది అంటున్నారు కదా. ప్రతి ఒక్కరూ అలాగే కష్టపడతారు. నాగమణికంఠ అండ్ పింకీ కూడా అంతే కష్టపడ్డారు. వాళ్ళకి 6 పాయింట్లు ఇవ్వడం టూ రాంగ్ టూ వరస్ట్, ఓకేనా. ఇక్కడ ఒక్క పాయింట్ తీసేసినందుకే అంత గట్టిగా నువ్వు ఏడుస్తున్నావే, మరి వీళ్ళు కూడా అంతే కష్టపడ్డారు కదా, సూపర్ అనిపించింది. ఆ తర్వాత అయితే పింకీ ఒక పాయింట్ అయితే చెప్పింది మామ, ఇప్పుడు నేను ఒక డాన్సర్ని, ఇప్పుడు నాగమణికంఠ ఒక నాన్ డాన్సర్, మా ఇద్దరిని కంపేర్ చేసి సాంగ్ చేయమంటున్నారు. మాకు ఎంత అయితే వస్తుందో అంతే మేము చేస్తాం, కానీ మీ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టు మేము చేయలేం కదా, సూపర్గా చేసాం, ఇది బాగా చేసామని వాళ్ళు చెప్తున్నారు. కానీ గన్ పాయింట్ ఏంటంటే ధనరాజ్ గారికి భానుని తీసేసి ఇంకొకరిని, మానస్ గారికి షష్ఠిని తీసి ఇంకొకరిని, విశ్వ గారిని నేహాక్కని తీసేసి ఇంకొకరిని పెడితే అప్పుడు మీరు కూడా ఇలాగే చేస్తారు కదా అని గన్ పాయింట్ అడిగింది. ఇది మాత్రం నిజం, ఓకేమా. ఇప్పుడు నాగమణికంఠ ఒక నాన్ డాన్సర్, ఓకేనా, డాన్స్ రాదు అయినా కానీ ఎక్స్ప్రెషన్స్తో కుమ్మి పడేస్తున్నాడు, ఓకేనా. శేఖర్ మాస్టర్ అయినా, శ్రీదేవి గారైనా, సదా గారైనా లేచి క్లాప్స్ కొడుతున్నారు, ఓకేనా. మీరు ఎపిసోడ్ చూస్తే లేచి క్లాప్స్ కొడుతున్నారు. నాగమణికంఠ ఎక్స్ప్రెషన్స్ అలాగే ఉన్నాయి, నాకు కూడా అలాగే అనిపించింది. కానీ ఇక్కడ విశ్వ అండ్ నేహ అయినా, ధనరాజ్ అండ్ భాను వాళ్ళైనా, ఇక్కడ మానస్ అండ్ సృష్టి వాళ్ళైనా వాళ్ళకి ఇచ్చిన స్కోర్ అయితే 2 wrong 2 wrong 2 wrong, ఓకేనా. నాకైతే అస్సలు నచ్చలేదు. ఆ తర్వాత గోల్డెన్ సీట్లో కూర్చుంది విశ్వ అండ్ నేహ, 10కి 10 వచ్చినాయి. కానీ వీళ్ళ గురించి కొంతమంది పెడుతున్న కామెంట్స్, ఓకేనా, యూట్యూబ్ పోల్స్లో పెడుతున్న కామెంట్స్, ఆ ప్రోమోల కింద వస్తున్న కామెంట్స్ ఏంటంటే వీళ్ళు జిమ్నాస్టిక్స్ చేస్తున్నారు, అది డ్యాన్స్ కాదు, అది ఇది అంటున్నారు. నాకు కూడా కొంచెం అలా అనిపిస్తుంది, ఎందుకంటే ప్రతిసారి రొటీన్ స్టెప్స్ అయిపోతున్నాయి, ఓకేనా. జిమ్నాస్టిక్స్ లాగా ఏదో వెయిట్ లిఫ్టింగ్ ఎక్సర్సైజ్ లాగా కొంచెం అనిపిస్తుంది. కానీ రాత్రి చేసిన పర్ఫార్మెన్స్ అయితే పర్లా బాగానే చేశారు. కాకపోతే అది కొంచెం తగ్గించుకుంటే ఫర్దర్గా వీళ్ళకి మంచిగా స్కోప్ అయితే ఉంటుంది. ఇంకా ఆడియన్స్లో అదే జిమ్నాస్టిక్స్ చేస్తున్నారు వీళ్ళు అనే మైండ్ థాట్ పడింది అనుకో, వీళ్ళు ఎలిమినేట్ అయ్యే అవకాశం చాలా ఉంది, ఓకేనా. నాకు కూడా అదే అనిపించింది. ఆ తర్వాత ధనరాజ్ అండ్ భాను వాళ్ళు డ్యాన్స్ వేశారు. ఇక్కడ మానస్ అండ్ సృష్టి, ఓకేనా, మానస్ అండ్ సృష్టి డ్యాన్స్ బాగానే వేశారు, పర్లేదు, ఎప్పటిలాగా కాకపోయినా మానస్ గారు నటరాజ్ గెటప్ వేసుకుని బాగానే చేశారు. కానీ వీళ్ళు ఇస్తున్న స్కోరింగ్ అయితే నాకైతే అస్సలు నచ్చలేదు మా. ఇప్పుడు ధనరాజ్ గారు బ్యాక్ సైడ్ ఉన్నారు కదా, ఆయన ఫేస్ ఫ్రంట్ సైడ్ ఎక్స్ప్రెషన్స్ వీళ్ళకి ఎలా కనపడతాయి, ఏదో ఓవర్గా స్కోర్ ఇచ్చారు తప్పితే మానస్ అండ్ సృష్టి నీట్గా కావాలని స్కోర్ ఇచ్చినట్టు నాకు అయితే అనిపించలేదు మామ. వీళ్ళైతే కొంచెం ఓవర్ యాక్షన్ బటన్ అని నాకు అనిపిస్తుంది. మొన్నటి దాకా కొడితే వీళ్ళు ఖచ్చితంగా కప్పు కొడతారేమో రా నాయనా అని నాకు అనిపించింది. కాకపోతే ఈ మధ్య కాలంలో చెప్తున్నా మామ, ఆడియన్స్లో వీళ్ళైతే కొంచెం అయితే తగ్గారు, ఓకేనా. ఎందుకు వాళ్ళు పర్ఫార్మెన్స్ వైజ్ ఓకే, కాకపోతే స్కోరింగ్ వైజ్ కరెక్ట్ స్కోరింగ్ ఇవ్వట్లేదు, ఓకేనా. అందరినీ కరెక్ట్గా ట్రీట్ చేయట్లేదు అని ఆడియన్స్ ఫీల్ అవుతున్నారు. నేను కూడా అదే ఫీల్ అవుతున్నాను మామ, అలాగే ఉంది. అందుకే వీళ్ళు కొంచెం వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారని నాకు అనిపిస్తుంది, ఓకేనా.
ఇది మా నిన్న సండే ఎపిసోడ్లో జరిగింది ఇదే. పింకీ అండ్ నాగమణికంఠకి అన్యాయం జరిగింది అనుకో ప్రతి ఒక్కరు ఇప్పుడైనా లైక్ చేయండి, చూద్దాం, కామెంట్ తెలపండి. వాళ్ళైతే పర్ఫెక్ట్ జోడి, బాగానే డ్యాన్స్ వేస్తున్నారు, ట్రై చేస్తున్నారు, ఓకేనా. ఇక్కడ డెమాన్ అండ్ రీతు ఎలా ట్రై చేస్తున్నారు, ఇక్కడ పింకీ అండ్ నాగమణికంఠ కూడా అలాగే ట్రై చేస్తున్నారు. తక్కువ స్కోర్ ఇవ్వడం అస్సలు నచ్చలేదు. ఇది మామ బీబీ జోడీలో జరిగింది గొడవలు అయితే ఇవి, ఓకేనా. తనూజ అండ్ కళ్యాణ్ గురించి అలా నెగిటివ్గా అయితే మాట్లాడొద్దని ఇప్పుడు కూడా రిక్వెస్ట్గా అడుగుతున్నా. ఈసారి చాలా సీరియస్ మూడ్లోనే అడగాల్సి వస్తుంది, ఓకేనా. Please do like, share and comment. మన BB Telugu ఉన్నది ఉన్నట్టు చెప్తా, మనకి ఇక్కడ తెలిసే ఏమనిపిస్తుంది అదే చెప్తా.